హలో. ఆ, ఆ. ఈ నమస్తేలు మర్యాదలు పక్కన పెట్టరా భయ్, నువ్వు కిరాయి ఎప్పుడు ఇస్తావు? అరే ఇంకెప్పుడు ఇస్తావురా భయ్, 3 నెలలు అవుతుంది. ఇవన్నీ కథలు పడకు కానీ కిరాయి ఎప్పుడు ఇస్తావు చెప్పు. ఇంకా 2 రోజులు టైమా? నా కొడక, నువ్వు ఈ 2 రోజులలో కిరాయి కట్టలేదనుకో, తీసి సామానంతా బయటేస్తా, లేపి పడేస్తా. మళ్ళా అక్క అక్క అని బ్రతిమలాడతాడు. సరే సరే, ఈ 2 రోజులు టైం ఇస్తా, 2 రోజులు చూస్తా, తర్వాత వచ్చి లేపేస్తా కొడక. ఫాల్తు నా కొడుకు.
మేడం, కొంచెం వాటర్ ఇస్తారా?
వాటర్ కావాలా?
అవును మేడం.
వాటర్ ఇస్తాను కానీ కిరాయి ఎప్పుడు ఇస్తావు?
ఒక 2-3 డేస్లో ఇచ్చేస్తాను మేడం.
రా కూర్చో. ఎప్పుడు ఇస్తావు?
2-3 డేస్లో ఇచ్చేస్తాను మేడం.
ఎన్ని 2-3 డేస్లు?
అంటే ఎగ్జామ్ ఫీజు కట్టాల్సి ఉంది మేడం, అందువల్లే ఈ మంత్ కూడా ఎగ్జామ్ ఫీజు ఇచ్చేసాను.
అరే ఒక ఫ్యామిలీకి ఇస్తే సరిగ్గా నెల నెల కిరాయి ఇయ్యరని బ్యాచిలర్స్కి ఇస్తే మీరేంద్రా మాకు ఈ తలకాయ నొప్పి మీతోని.
సారీ మేడం, నేను ఇంకో 2-3 డేస్లో ఇచ్చేస్తాను మేడం. కొంచెం వాటర్ ఇస్తారా మేడం?
నిజంగా నీళ్ళ కోసమే వచ్చినావా?
నీళ్ళ కోసం వచ్చాను మేడం.
ఇంకా జర ముందు వచ్చుంటే దడుచుకునేవాడివేమో. ఇగోరా బాయ్.
Thanks madam. సరే మేడం.
అరే కూసు కూసు.
మేడం.
కూసురా బాయ్, ఏంది అంత తొందర నీకు?
చదువుకోవాలి మేడం.
సరే కానీ కిరాయి ఎప్పుడు కడతావు?
చెప్పాను కదా మేడం, ఒక 2-3 రోజులు ఇచ్చేస్తా.
ఓహో, మీ అయ్య ఇంకా పైసలు పంపలే?
పంపించాడు మేడం, కానీ ఎగ్జామ్ ఫీజుకి వెళ్ళిపోయినాయి.
నాకు తెలుసురా నీ ఫీజులు గీజులు. మొన్న బస్ స్టాప్లో చూసిన, ఎవరా పోరి?
మేడం, బస్ స్టాప్లో పోరీ ఏంటి మేడం?
బండెక్కిచ్చింది నువ్వు కదరా భయ్, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? అబ్బా బాబా ఏం కథలురా.
మేడం మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు తెలియట్లేదు మేడం.
తెలుగురా భయ్, తెలుగు రాదా నీకు?
లేదు మేడం, అసలు నాకే అమౌంట్ లేకపోతే నేను అమ్మాయిలకి ఎలా వేసుకుని అమౌంట్ పెడతాను మేడం?
నేను చూసినాను రా భయ్, ఎందుకు ఇంకా నాటకాలు ఆడతావు? ఎవరా పోరి?
మేడం మేడం ఇది అంత కాదు మేడం, నేను ఒక 2 రోజుల్లో మీకు మనీ ఇచ్చేస్తాను మేడం, నేను వెళ్తాను.
అరే కూసోరా భయ్ కూసో. ఏంది నీ బాధ ఏంది?
అలా కాదు మేడం, నాకే అమౌంట్ లేకపోతే నేను అమ్మాయిని ఎలా తెప్పించుకుంటాను మేడం?
పోనీ తిప్పాలనుందా?
అలాంటిది ఏం లేదు మేడం.
మరేముంది?
చక్కగా నేను చదువుకొని మా అమ్మ నాన్న పేరు నిలబెడతాను మేడం.
అవన్నీ చేసేవే కానీ సరే, కిరాయి కట్టలేకపోతే చెప్పు.
కట్టేస్తాను మేడం, 2 డేస్లో కట్టేస్తాను మేడం.
15 రోజుల నుంచి గదే చెప్తున్నావు కదరా, ఇంకెప్పుడు కడతావు?
మేడం ఈసారి మాత్రం ఖచ్చితంగా కట్టేస్తాను మేడం. మా నాన్న పంపిస్తారంట మేడం 2 డేస్లో.
సరే కానీ మీ అయ్యని ఎక్కువ ఇబ్బంది పెట్టకు, నేను చూసుకుంటా.
మేడం. సరే మేడం. అర్థం కాలేదు మేడం.
మరి సరే ఎందుకన్నావురా?
అదే మేడం, మీరు చూసుకుంటానన్నారు కదా అని ఆ ఉద్దేశం మీద అన్నాను మేడం.
నేను చూసుకుంటాను కానీ మళ్ళీ నువ్వు కిరాయి కట్టే అవసరం లేదు. మీ అయ్యకు ఫోన్లు చేసి కూడా ఎక్కువ సతాయించకు.
అదే అది ఎలా మేడం?
అదేలాగో ఇంకా అర్థం కాలేదు?
లేదు మేడం,
మెల్లమెల్లగా అర్థమైతేరా.
నాకేం చేయాలో అర్థం కావట్లేదు మేడం.
నేను చెప్పింది చేయరా భయ్, అంత సెటిల్ చేస్తాను నేను.
చెప్పండి మేడం.
నిజంగా గర్ల్ ఫ్రెండ్ లేదా?
లేదు మేడం నిజంగా.
ఏ ఊరుకోరా భయ్, నీకు లేకపోవడం ఏంది?
అయ్యో ఎవరూ నమ్మరండి మేడం, అసలు మా ఫ్రెండ్స్ నమ్మరు, ఎవరూ నమ్మట్లేదు. నిజంగా నాకు లేరు మేడం. మా అమ్మ నాన్న పంపించిన డబ్బులతో నేను ఇక్కడ చదువుకుంటున్నాను.
అరే ఫీల్ కాకరా నాయనా నువ్వు, నేను చూసుకుంటా కదా మొత్తం. సరే కానీ ఏం జిమ్కి పోతావా ఏమి? కండలు బాగా పెంచు నువ్వు.
లేదు మేడం,
మరి ఎవరి కోసం ఇవన్నీ?
రూమ్లోనే ఉంటా కదా మేడం.
అరే దాన్ని ఎక్కువ నలపకురా, పగిలిపోతుంది, ఆడబెట్టు.
లేదు మేడం, వెళ్ళిపోతాను మేడం నేను.
అరే పోదు కానీ కూసోరా బై, కూసో. హెల్ప్ చేస్తా అని చెప్పినాను కదా.
సరే మేడం.
ఇంకేం సంగతులు? బాడీ మాత్రం మస్తు పెంచినవురా.
మేడం 2 రోజుల్లో మీకు తెచ్చిస్తాను మేడం, నేను వెళ్ళిపోతాను మేడం.
ఇయ్యకని చెప్పిన కదరా బాయ్, మళ్ళా తెచ్చిస్తా అంటావేమ్రా?
సరే మేడం, ఇవ్వనులే మేడం.
నన్ను చూస్తే ఎందుకు భయపడుతున్నావు? అరే నీకు ఎంత చెప్పినా అర్థం కాదేంద్రా?
ఇగో చూడు, మొత్తం చెప్తా. నువ్వు మా ఇంట్లో దిగినప్పటి నుంచి నీ మీద కన్ను పడ్డదిరా నాకు. కానీ ఏడ దొరుకుతావా అని చూసిన ఇన్నాళ్ళు, కిరాయి కాడ దొరికినావు. ఎట్లాగో కట్టలేని పరిస్థితిలో ఉన్నావు. అక్కడ చూస్తే మీ అయ్య పరిస్థితి బాగాలేదు. నేనున్నాను కదా నీకు సహాయం చేయడానికి, ఎందుకు అర్థం చేసుకో?
మేడం నాకేదో భయంగా ఉంది మేడం. నేను వెళ్ళిపోతాను మేడం. నాకు
అరే భయం ఎందుకురా, ఇంట్లో ఆయన కూడా లేడు, నేను ఒక్కదాన్నే ఉంటాను. తర్వాత నువ్వు ఎన్నాళ్ళున్నా పర్వాలేదు, నీకు కిరాయి కట్టాల్సిన అవసరమే లేదు.
చిచి, ఎలాంటి పనులు నేను చేయను మేడం. నేను వెళ్ళిపోతాను.
నిజంగా వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతాను మేడం.
ఇక్కడి నుంచి పోతావా, మా ఇంటి నుంచి పోతావా?
అసలు ఇక్కడి నుంచి పోతాను
ఖాళీ చేయి మరి.
మేడం. నీకు 2 డేస్లో ఇస్తాను
అరే పోరా, ఇప్పుడే పో, ఖాళీ చేసేయి.
మేడం. ఒక 2 డేస్లో ఇస్తాను అన్నాను కదా మేడం.
2 డేస్ ఇవన్నీ వద్దు కథలు. నేను సీదా కథ ఏందో చెప్పేసిన కదా, ఇప్పుడు నీ కథ ఏందో చెప్పు. నువ్వు ఇప్పుడు నువ్వు ఒప్పుకోలేదనుకో, సామాన్ తీసి బయటేసేస్తా, నీ ఇష్టం మళ్ళా.
ఎలాంటి పనులు మేడం ప్లీజ్ మేడం, అర్థం చేసుకోండి. 2 నెలల్లో నాకు ఎగ్జామ్స్ మేడం, ప్లీజ్ మేడం.
అరే నీ ఎగ్జామ్కి కూడా నేను సాయం చేస్తాను రా, నువ్వే అర్థం చేసుకో. నీకు అర్థమవుతుందా? కిరాయి కట్టాల్సిన అవసరం కూడా లేదు నీకు. దాదా రూమ్లోకి దా.
మేడం
అరే రారా బైరా,
madam
అరే రారా బైరా, కూర్చో.
madam
ఛాతి మంచిగా ఉంటాయి కదరా భయ్, ఎందుకు ఈ బటన్లను పెడుతున్నావు?
madam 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 please madam, నన్ను వదిలేండి. ఎందుకో తప్పు చేస్తున్నట్టు అనిపిస్తుంది మేడం.
ఎందుకు? తప్ప ఇక్కడ తప్పురా.
మేడం
ఇప్పుడు చెప్పురా, తప్పు అనిపిస్తుందా?
మేడం ఏదోలా ఉంది మేడం.
ఇప్పుడు చెప్పురా, భయమవుతుందా?
లేదు మేడం,
మరి ఏమవుతుంది?
ఏదో.
ఇగో ఇవైతే ఖర్చులకు ఉంచుకో. ఉమ్?
Thanks madam.
సర్లే, ఏమైనా అవసరాలు ఉంటే చెప్పు.
సరే మేడం.
ఏం భయపడకు.
సరే మేడం.
ఈ విషయం మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి చూడు.
ఆ! సరే.
సార్ వరకు పోవద్దు.
ఆ! ఓకే.
ఓ.
Thanks madam.
బక్రాగాడి నాళ్ళకు పడ్డాడు. మొత్తానికి పడేసా.